ప్రకాశం జిల్లా రాజకీయాల్లో బహుశా ఆ నేత పేరు తెలియని వారుండకపోవచ్చు. రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించడంతో పాటు ప్రకాశం జిల్లా రాజకీయాలను ఒంటి చేత్తో నడిపించిన నేతగా ఆ నాయకుడికి పేరుంది. అటు కాంగ్రెస్లోనూ ఇటు వైసీపీలోనూ జిల్లాలో పెద్ద దిక్కుగా వ్యవహరించేవారు. అయితే జనసేనలో చేరిన తర్వాత ఆయన పరిస్థితి దయనీయంగా మారింది. తాను ఏదైతే కోరుకొని జనసేన పంచన చేరారో అది అందని ద్రాక్షలా మారిపోయింది. దీంతో ఇన్నేళ్లు జిల్లా రాజకీయాలలో తలలో నాలుకగా ఉన్న మాజీ మంత్రి బాలినేని నేడు గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సిన దుస్థితి దాపురించింది.
బాలినేని శ్రీనివాసులు రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పటి నుండి ప్రకాశం జిల్లాను తన చెప్పు చేతల్లో పెట్టుకున్నారు. 1999లో తొలిసారి ఒంగోలు నియోజకవర్గం నుండి ఎన్నికైన బాలినేని కాంగ్రెస్ పార్టీ తరపున 1999, 2004, 2009 ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయం సాధించారు. వైఎస్ఆర్ క్యాబినెట్లో, ఆ తర్వాత వైసీపీ తరపున గెలిచి 2019 జగన్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సమీప బంధువు కావడంతో ఆయన చెప్పిందే మాట, చేసిందే శాసనం అన్నట్లుగా ఉండేది. రకరకాల కారణాలతో క్రమంగా జగన్తో గ్యాప్ పెరిగి 2024 ఎన్నికల తర్వాత జనసేన వైపు నడిచారు బాలినేని. నాటి నుండి 2019 ఎన్నికల వరకు బాలినేని శ్రీనివాసులు రెడ్డి చెప్పిన వారికే టికెట్లు దక్కేవి. అందుకే బాలినేని జిల్లా నేతలతో టచ్లో ఉంటారు. వారు కూడా బాలినేని ప్రాపకం కోసం పాకులాడేవారు. అలాంటిది 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత బాలినేని వైసీపీకి రాజీనామా చేయడం, ఆ తర్వాత జనసేనలో చేరిపోవడం ఆశ్చర్యానికి గురిచేశాయి. జనసేనలో చేరిన బాలినేని పని అయిపోయింది. ఆ నేత రాజకీయ చతురతకు ఎన్ కార్డ్ పడింది. వైసీపీ వీడడమే ఆయన జీవితంలో చేసిన పెద్ద తప్పు. జనసేనలో ఆయనను పట్టించుకునే నాదుడే లేడట. పవన్ కూడా ఆయనను పక్కన పెట్టేశారట. ఇవన్నీ గత కొంతకాలంగా బాలినేనిపై వినబడుతున్న డైలాగులు. అయితే వీటన్నిటికీ జనసేన అధినేత pawankalyan ఫుల్ స్టాప్ పెట్టారు. బాలినేనిపై ఇంతకాలంగా లేస్తున్న గొంతులు మూగబోయేటట్టు దెబ్బ కొట్టారు. బాలినేనికి జనసేనలో ఎంత గౌరవం ఉందో ఒక్క డైలాగ్తో క్లారిటీ ఇచ్చేశారు. పవన్ బాలినేనికి ఈ స్థాయిలో ఇంపార్టెంట్ ఇస్తున్నారని ఇప్పటి వరకు ఎవరూ ఊహించలేదు. అయితే ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో పర్యటించిన జనసేన చీఫ్ పవన్ బాలినేనిపై ప్రత్యేక గౌరవం చూపించారు. ఈ ఒక్క సీన్తో పవన్ అందరికీ అర్థమయ్యేలా చేశారు. జిల్లా అధ్యక్షుడుకు షేక్ హ్యాండ్ తో సరిపెట్టిన పవన్ బాలినేనిని మాత్రం గుండెలకు హత్తుకున్నాడు. దీనిని బట్టి ఇట్టే అర్థం చేసుకోవచ్చు పవన్ మనసులో బాలినేని ఎక్కడ ఉన్నారో తెలుస్తోంది. ఈ నెల 4న మార్కాపురంలో పర్యటించిన pawankalyan జల్ జీవన్లో భాగంగా తాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సభలో మంత్రులతో పాటు ఎంపీ మాగుంట, జిల్లాలోని పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేనకు చెందిన జిల్లా అధ్యక్షుడు రియాజ్తో పాటు బాలినేని పాల్గొన్నారు. సభలో ప్రభుత్వ కార్యక్రమాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిన పవన్ అనంతరం వైసీపీపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. చివర్లో కూటమి పార్టీల మధ్య వైసీపీ చిచ్చు రాజేసే ప్రయత్నాలు చేస్తున్నారని పవన్ ఆరోపించారు. ఆ విషయాన్ని కూటమి నేతలు అర్థం చేసుకోవాలని కోరారు. మరోవైపు బాలినేని, దామచర్ల మధ్య జరుగుతున్న వార్ను కూడా ఇండైరెక్ట్ గా ఆయన ప్రస్తావించారు. కూటమన్న తర్వాత చిన్న చిన్న కలహాలు ఉంటాయని అందరూ వాటిని సర్దుకొని పోవాలని సూచించారు. ప్రజలు అధికారం ఇచ్చింది మంచి చేయడానికే తప్ప కొట్టుకోవడానికి, కేసులు పెట్టుకోవడానికి కాదని పవన్ చేసిన వ్యాఖ్యలు దామచర్లను ఉద్దేశించి చేసినవేనని కనబడుతున్నాయి.
బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి. కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం, మన ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఫైనల్ గా సభ వేదిక దిగే ముందు కూడా pawankalyan బాలినేనిపై ప్రశంసలు వర్షం కురిపించారు. రాజకీయాలు ఎలా చేయాలో తెలిసిన నేతగా బాలినేనిని అభివర్ణించారు పవన్. కక్ష సాధింపులు లాంటివి బాలినేని చేయడని కితాబిచ్చాడు. బాలినేని అంత మంచి వ్యక్తి కాబట్టే జనసేనలోకి తీసుకున్నామని తెగ పొగిడాడు. అయితే ఇదంతా చూస్తున్న దామచర్లకు, జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ కు పవన్ వ్యాఖ్యలు మింగుడు పడినట్టు కనబడలేదు. ఇప్పటికే బాలినేని అంటే ఆ ఇద్దరు నాయకులు అగ్గి మీద గుగ్గిలమవుతున్న పరిస్థితులున్నాయి. ఈ క్రమంలో బాలినేని పట్ల పవన్ చేసిన పాజిటివ్ కామెంట్స్ వారికి బాలినేనిపై మరింత అగ్గి రాజేసే అవకాశం తెచ్చిపెడుతున్నాయి. మరోవైపు అధినేత కామెంట్స్ తో జనసేనలోని బాలినేని వర్గం సంబరాలలో మునిగి తేలుతోంది. పార్టీలో బాలినేనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటో అందరికీ తెలిసేలా పవన్ చేశారని బాలినేని వర్గం ఆనందం వ్యక్తం చేస్తోంది. అయితే అదే సభపై ఉన్న జిల్లా అధ్యక్షుడు రియాజ్ ను జస్ట్ పలకరించిన పవన్ బాలినేనిపై మాత్రం అంత ప్రేమ ఎందుకు కురిపించారని రియాజ్ వర్గం నుండి వినిపిస్తున్న వాదన. బాలినేనికి పవన్ అంత ఇంపార్టెన్స్ ఇవ్వడానికి రియాజ్ వర్గం జీర్ణించుకోలేకపోతుందనే టాక్ కూడా వినిపిస్తోంది. మరోవైపు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల కూడా ఇండైరెక్ట్ గా పవన్ చేసిన కామెంట్స్ పట్ల ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాక సైలెంట్ అయ్యారట. పవన్ పై డైరెక్ట్ విమర్శలు చేస్తే పార్టీ అధిష్టానం నుండి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయోనని సంకోచిస్తున్నారనే టాక్ వినబడుతోంది. ఇప్పటికైనా బాలినేనిని దూరం పెడుతున్న జిల్లాలోని జనసేన నేతలు పవన్ పాజిటివ్ కామెంట్స్ తర్వాతైనా బాలినేనిని అక్కున చేర్చుకుంటారో లేదో చూడాలి.
ఇక చీటికి మాటికి సమయం దొరికినప్పుడల్లా బాలినేనిపై విరుచుకుపడే దామచర్ల ఇక నుండైనా సైలెంట్ అవుతారా లేక అదే పంతాను అలాగే కంటిన్యూ చేస్తూ బాలినేనిపై విమర్శల వర్షం కురిపిస్తారా అనేది చూడాలి. పవన్ వ్యాఖ్యల తర్వాత బాలినేనికి పార్టీలో కాస్త పట్టు పెరిగిందనే చెప్పాలి. ఈ పరిణామాలన్నీ బాలినేనికి శుభకాలం మొదలైనట్టుగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పవన్ వ్యక్తిగతంగా మాట్లాడడంతో పాటు ఆయన్ను నమ్మకమైన నాయకుడిగా గుర్తించడం వల్ల బాలినేనికి త్వరలోనే కీలక పదవి వస్తుందన్న చర్చ మొదలైంది. అధికారిక ప్రకటన ఎప్పటికైనా వచ్చే అవకాశం ఉండగా బాలినేని ఇప్పుడు మరింత యాక్టివ్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటీవల pawankalyan పర్యటన బాలినేనికి మానసికంగా బలాన్నిచ్చింది. ఇప్పటి వరకు పార్టీ మారినప్పటికీ పెద్దగా చురుకుగా లేని ఆయన ఇప్పుడు తిరిగి యాక్టివ్ మోడ్లోకి వచ్చే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు.